స్థానిక సంస్థల ప్రజాప్రతినిధుల ఎన్నికపై కీలక నిబంధనను ప్రభుత్వం సడలించింది. ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ మంది సంతానం ఉన్నవారు కూడా స్థానిక ఎన్నికల్లో పోటీకి వీలు కల్పిస్తూ చేసిన చట్టానికి ఆమోదముద్ర వేసింది. జనాభా నియంత్రణ కోసం పెట్టిన ఆ నిబంధనను ఎత్తివేయాలని సీఎం chandrababu గతంలోనే నిర్ణయం తీసుకున్న విషయం తెలిసిందే. దీనిపై నిర్మాణాన్ని అసెంబ్లీలో ఆమోదించారు. తాజాగా దీనిపై గెజిట్ నోటిఫికేషన్ విడుదల చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ జారీ చేసింది. దీంతో ఇకపై ఎంతమంది పిల్లలు ఉన్నా ఎన్నికల్లో పోటీ చేసే వీలు కల్పించినట్లయింది. జనాభా నియంత్రణ కోసం తొంభై తొంభైవ దశకంలో ఇద్దరు కన్నా ఎక్కువ మంది పిల్లలు ఉన్న తల్లిదండ్రులు స్థానిక సంస్థల్లో పోటీకి అనర్హులుగా నిబంధనలు తీసుకొచ్చారు. అప్పటి నుంచి పంచాయతీలు, మున్సిపల్, నగరపాలక సంస్థల్లో ఏ ఎన్నిక జరిగినా ఈ నిబంధన పక్కాగా అమలు చేస్తున్నారు. అయితే జనాభా నియంత్రణలో ఈ నిబంధన సత్ఫలి సత్ఫలితాలిచ్చినా ప్రస్తుతం జనాభా పెరుగుదల అవసరం ఉండటంతో ఆ నిబంధనను పూర్తిగా ఎత్తివేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. ప్రస్తుతం జనన మరణ నిష్పత్తిలో తేడా ఎక్కువగా ఉంటుంది. జననాల సంఖ్య తగ్గుతుండటం వల్ల భవిష్యత్తులో దేశం వృద్ధులతో నిండిపోయే ప్రమాదం ఉందని ప్రభుత్వం అప్రమత్తమవుతోంది. జననాల రేటు పెరిగేందుకు తగిన ప్రోత్సాహాలు ఇవ్వాలని నిర్ణయించింది. ఈ పరిస్థితుల్లో నాలుగోసారి ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన cm chandrababu రాష్ట్రంలో జనాల రేటు తగ్గిన విషయాన్ని గుర్తించారు. భవిష్యత్తులో ఎదుర్కోబోయే సవాళ్లకు సిద్ధంగా ఉండేలా దంపతులు ఎక్కువ మంది పిల్లలను కనేలా ప్రోత్సహించాలని భావించారు. ముందుగా స్థానిక సంస్థల ప్రాతినిధ్యానికి అడ్డుగా ఉన్న ఈ ఆ నిబంధనను తొలగించారు. దీనిపై అసెంబ్లీలో చర్చించి బిల్లులను ఆమోదించారు. అనంతరం న్యాయశాఖకు రిఫర్ చేశారు. దీనిపై ఎలాంటి వివాదాలు రాకుండా నిర్ణయం తీసుకునే బాధ్యతను న్యాయశాఖకు అప్పగించారు. బిల్లులపై సమగ్ర అధ్యయనం చేసిన న్యాయశాఖ ఇద్దరికంటే ఎక్కువ మంది పిల్లలు ఉంటే స్థానిక సంస్థల్లో అనర్హులను నిబంధన తొలగించింది. ఈ మేరకు న్యాయశాఖ గెజిట్ నోటిఫికేషన్ జారీ చేసింది. రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో స్థానిక సంస్థల ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో దాదాపు నాలుగు దశాబ్దాలుగా పోటీకి దూరమైన చాలామంది ఈసారి తమ తర తలరాతను పరీక్షించుకునే అవకాశం దక్కిందని సంబరపడుతున్నారు. మరోవైపు వైసీపీ నేత మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అరెస్టుపై ఆ పార్టీ అధినేత జగన్ స్పందించారు. వంశీ అరెస్టును ఖండించిన ఆయన పోలీసులు, ప్రభుత్వం తీరును తప్పుపట్టారు. తనతో తప్పుడు వాంగ్మూలం ఇప్పించారని ఫిర్యాదుదారు న్యాయమూర్తి ముందు చెప్పి అధికార పార్టీ కుట్రను బయటపెట్టినా ప్రభుత్వం దుర్మార్గం వ్యవహరిస్తోందని ఆరోపించారు. వంశీ అరెస్టుతో పాటు దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని తీరుపైన తన ఎక్స్ ఖాతాలో మాజీ సీఎం జగన్ తీవ్ర విమర్శలు చేశారు. రాష్ట్రంలో చట్టానికి, న్యాయానికి చోటు లేకుండా పోయింది. తీవ్ర అధికార దుర్వినియోగంతో రెడ్ బుక్ రాజ్యాంగాన్ని అమలు చేస్తూ అక్రమ అరెస్టులు చేస్తూ అసలు రాజ్యాంగానికి తూట్లు పొడుస్తున్నారు. మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ విషయంలో కూటమి సర్కార్ వ్యవహరిస్తున్న తీరు అత్యంత అన్యాయంగా ఉంది. గన్నవరంలో కేసులో తనపై టీడీపీ వారు ఒత్తిడి తెచ్చి తప్పుడు కేసు పెట్టించారంటూ సాక్షాత్తు జడ్జి గారి ముందు దళిత యువకుడు వాంగ్మూలం ఇచ్చి అధికార పార్టీ కుట్రను బట్టబయలు చేస్తే తమ బండారం బయటపడుతుందని, తమ తప్పులు బయటకు వస్తాయని తట్టుకోలేక దాన్ని కూడా మార్చేయడానికి chandrababu గారు దుర్మార్గాలు చేస్తున్నారు అని జగన్ అన్నారు.
సత్యానికి కట్టుబడి నిజాలు చెప్పినందుకు దళిత యువకుడిని వేధించడం ఎంతవరకు కరెక్ట్? వాంగ్మూలం ఇచ్చిన రోజే ఆ దళిత యువకుడి కుటుంబంపై పోలీసులు, టీడీపీ కార్యకర్తలు వెళ్లి వారిని బెదిరించి భయపెట్టారని ఆరోపించారు. ఇది ప్రజాస్వామ్యమా, ప్రభుత్వమేనా అంటూ నిలదీశారు. మీ కక్ష తీర్చుకోవడానికి వ్యవస్థలను దుర్వినియోగం చేస్తున్నట్లు విమర్శించారు. తప్పుడు కేసుల్లో వాస్తవాలు బయటకు వస్తుంటే మొత్తం దర్యాప్తును, విచారణను, చివరకు జడ్జి గారిని, న్యాయ ప్రక్రియను అపహాస్యం చేశారని ధ్వజమెత్తారు. వంశీ అరెస్టును తీవ్రంగా ఖండిస్తున్నామన్నారు. వంశీ భద్రతకు ఎలాంటి సమస్య వచ్చినా నా ప్రభుత్వమే పూర్తిగా బాధ్యత వహించాలని అన్నారు. మరోవైపు దెందులూరు మాజీ ఎమ్మెల్యే కొఠారు అబ్బయ్య చౌదరిపై తప్పుడు కేసు నమోదు చేశారని ఆరోపించారు. అబ్బయ్య చౌదరి డ్రైవర్ను టీడీపీ ఎమ్మెల్యే బూతులు తిట్టి తిరిగి అబ్బయ్య చౌదరిపై ఎస్సీ ఎస్టీ కేసు పెట్టడం దుర్మార్గం. టీడీపీ ఎమ్మెల్యే ఏం తిట్టారో ఆ వీడియో కోట్ల మంది ప్రజలు చూశారు. మరి ఎవరిపై చర్యలు తీసుకోవాలి? తప్పులు టీడీపీ వారు చేసి వారిపై చర్య తీసుకోమని కోరితే పోలీసులు ఎదురు కేసులు పెట్టి అన్యాయంగా వ్యవహరిస్తున్నారు. అందులోనూ మూడు వందల ఏడు అంటే హత్యాయత్నం కేసులు పెట్టడం ఏంటి? అందులోనూ బాధితులపైన. రాష్ట్రంలో దిగజారిన వ్యవస్థలకు ఈ ఘటన నిదర్శనం కాదా అంటూ నిలదీశారు జగన్. వైసీపీ నాయకులను, కార్యకర్తలను లక్ష్యంగా చేసుకుని తప్పుడు కేసులు, తప్పుడు సాక్షులతో అక్రమ అరెస్టులకు దిగుతున్నారు. మీ తప్పులను ప్రజలే తమ డైరీల్లో రికార్డు చేసుకుంటున్నారు. తగిన మూల్యం చెల్లించక తప్పదని హెచ్చరిస్తున్నట్టు ఎక్స్లో జగన్ పోస్ట్ చేశారు.